Hi friends, welcome to Easy Way Meekosam. Easy Way Meekosam channel ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీ యొక్క లక్ష్యం కోసం కొత్తగా పొదుపు లేదా పెట్టుబడిని ప్రారంభించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఫ్రెండ్స్, మన యొక్క వ్యక్తిగత అవసరాలకు అనుగుణంగా పోస్ట్ ఆఫీస్లో ఎనిమిది రకాల సేవింగ్ పథకాలు ఉన్నాయి. వాటిలో fixed deposit, recurring deposit, Sukanya Samriddhi Yojana, P P F, Kisan Vikas Patra, national savings certificate, monthly income scheme మరియు సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్. వీటిలో ఒక్కొక్క స్కీమ్ని ఒక్కొక్క లక్ష్యాన్ని ఉద్దేశించి గవర్నమెంట్ ప్రారంభం చేసింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను పోస్ట్ ఆఫీస్ సంబంధించిన అన్ని సేవింగ్ స్కీమ్స్ యొక్క వివరాలు, ప్రస్తుతం ఏ స్కీమ్లో గవర్నమెంట్ ఎంత వడ్డీని అందిస్తుంది, అసలు ఈ స్కీమ్స్ ఎలా పనిచేస్తాయి, అంతేకాకుండా ప్రస్తుతం మన అవసరానికి అనుగుణంగా ఏ స్కీమ్ ప్రాఫిటబుల్గా ఉంటుంది మరియు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎంత అమౌంట్ డిపాజిట్ చేస్తే ప్రతి స్కీమ్లో ఎంత మెచ్యూరిటీ లభిస్తుంది, ఇలా మొదలైన విషయాలన్నింటినీ ఉదాహరణ ద్వారా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పటి వరకు మీరు కనుక ఈజీవే మీకోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి. దీని ద్వారా మేము చేసే వీడియోలన్నీ మీ ఫోన్లో ఫ్రీగా పొందవచ్చు. అలాగే ప్రతి ఒక్క స్కీమ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్ వీడియోను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. ఒక స్పెసిఫిక్ వీడియో చూడాలనుకుంటే మీరు అక్కడ వాచ్ చేయవచ్చు. ఫ్రెండ్స్, పోస్ట్ ఆఫీసులో పెట్టుబడి పెట్టడం వల్ల రెండు ప్రధాన లాభాలు ఉన్నాయి. మొదటిది, ఈ స్కీమ్లో మీరు ఎంత అమౌంట్ డిపాజిట్ చేసినా సరే నిర్భయంగా ఉండవచ్చు. ఎందుకంటే డిపాజిట్ అమౌంట్పై వంద శాతం గవర్నమెంట్ గ్యారంటీ లభిస్తుంది. ఇక second, every quarter interest rate changed. ప్రతి మూడు నెలలకు ఒకసారి అప్పటి సిచ్యువేషన్కి అనుగుణంగా వడ్డీ రేట్లు మారుతూ ఉంటాయి. కానీ ఇతర పథకాల్లో వడ్డీ ఫిక్స్గా ఉంటుంది. అందువల్ల సమయంతో పాటు పెట్టుబడిలో పెద్దగా మార్పు ఉండదు. ఇక పోస్ట్ ఆఫీస్ సేవింగ్ అకౌంట్పై లభించే వడ్డీని మనం గమనించినట్లయితే సుమారు నాలుగు సంవత్సరాల నుంచి బ్యాంకుల కంటే ఎక్కువ వడ్డీని కేవలం సేవింగ్ అకౌంట్పై పోస్ట్ ఆఫీస్ అందిస్తుంది. జస్ట్ మన అకౌంట్లో ఉండే నార్మల్ అమౌంట్ పైనే ఫోర్ పర్సెంట్ ప్రొవైడ్ చేస్తుంది. బ్యాంకులో మీకు టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ వరకు మాత్రమే వడ్డీ లభిస్తుంది. ఇప్పుడు ఒక్కో స్కీమ్ యొక్క బెనిఫిట్స్ని చూద్దాం. ఫ్రెండ్స్, సామాన్య వ్యక్తుల నుంచి కోటీశ్వరుల వరకు చాలా తక్కువ పెట్టుబడి పెడుతూ ఎక్కువ రాబడి పొందాలనుకునే వారికి పోస్ట్ ఆఫీస్ ఆర్డీ స్కీమ్ ఒక వరం. ఆర్డీ అంటే రికరింగ్ డిపాజిట్. ఈ స్కీమ్లో మీరు పెద్ద మొత్తంలో కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కనీసం నెలకి వంద రూపాయలు డిపాజిట్ చేస్తూ కూడా ఈ స్కీమ్లో మీరు కొనసాగవచ్చు. ఆ చిన్న పొదుపుపై మ్యూచువల్ ఫండ్స్ లభించే విధంగా చక్రవడ్డీని గవర్నమెంట్ అందిస్తుంది. నెక్స్ట్, ఆర్డీ స్కీమ్ యొక్క సమయం ఐదు సంవత్సరాలు ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ప్రతి నెల మీరు చెల్లించే అమౌంట్ అనేది అది వంద అయితే వంద, ఐదు వందలు, వెయ్యి, పదివేలు, ఇలా ఎంతైతే అంత ఐదు సంవత్సరాలు ఒకే అమౌంట్ని డిపాజిట్ చేయాలి. మీ డిపాజిట్ అమౌంట్పై ఎప్పటికప్పుడు వడ్డీ యాడ్ అవుతూ కాంపౌండింగ్ జరుగుతుంది. లాస్ట్లో ఈ మొత్తం అమౌంట్ని ఒక్కసారి మీకు పోస్ట్ ఆఫీస్ మెచ్యూరిటీ రూపంలో అందిస్తుంది.
ఫ్రెండ్స్, ఆర్డీ స్కీమ్లో ఎవరైనా సరే అకౌంట్ ఓపెన్ చేసి అమౌంట్ డిపాజిట్ చేయవచ్చు. ఎటువంటి ఏజ్ లిమిట్స్ లేవు. చిల్డ్రన్స్కి రెగ్యులర్ ఇన్వెస్ట్మెంట్ అలవాటు చేయడం కొరకు ఆర్డీ స్కీమ్ మీకు బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ స్కీమ్లో అమౌంట్ డిపాజిట్ చేయడానికి ప్రతి నెల పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సేవింగ్ అకౌంట్లో అమౌంట్ ఉంటే అదే ఆటోమేటిక్గా కట్ అవుతుంది. ఇక ఆర్డీ స్కీమ్లో లభించే లేటెస్ట్ వడ్డీ రేట్ను మనం గమనించినట్లయితే సిక్స్ పాయింట్ సెవెన్ జీరో పర్సెంట్ని గవర్నమెంట్ అందిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వడ్డీ ఆధారంగా మిస్టర్ శ్యామ్ అనే వ్యక్తి ప్రతి నెల వంద రూపాయలు ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే ఐదు సంవత్సరాల తర్వాత ఏడు వేల నూట ముప్పై ఆరు రూపాయలు. ఫ్రెండ్స్, ఈ వడ్డీ ఆధారంగా మిస్టర్ శ్యామ్ అనే వ్యక్తి ప్రతి నెల వంద రూపాయలు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏడు వేల నూట ముప్పై ఆరు రూపాయలు ఐదు సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీగా రావడం జరుగుతుంది. అలాగే మంత్లీ ఐదు వందల రూపాయల ఆర్డీపై ముప్పై ఐదు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, మంత్లీ వెయ్యి రూపాయల ఆర్డీపై డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఐదు రూపాయలు, ప్రతి నెల ఐదు వేల రూపాయల ఆర్డీకి మూడు లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఒకవేళ మిస్టర్ శ్యామ్ మంత్లీ పదివేల రూపాయలను ఆర్డీగా పే చేస్తే ఐదు సంవత్సరాల తర్వాత ఏడు లక్షల పదమూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలు మెచ్యూరిటీగా రావడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మీ యొక్క స్థాయికి తగినట్లుగా ఆర్డీ స్కీమ్లో డిపాజిట్ చేయడం ఒక బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే తక్కువ పొదుపుకి గవర్నమెంట్ గ్యారంటీ మరియు చక్రవడ్డీ ఇంట్రెస్ట్ రేట్ ఆర్డీ స్కీమ్లో మనం గమనించవచ్చు. నెక్స్ట్, ఏవైతే మన యొక్క నిత్య జీవితంలో లాంగ్ టర్మ్ గోల్స్ ఉన్నాయో, అంటే సొంత ఇంటి నిర్మాణం, పిల్లల చదువు, వివాహం, వ్యాపారానికి సంబంధించి ప్రారంభ పెట్టుబడి, ఇటువంటి పెద్ద లక్ష్యాలను అచీవ్ చేయడానికి పోస్ట్ ఆఫీస్ పీపీఎఫ్ స్కీమ్ మీకు చాలా సహాయపడుతుంది. పీపీఎఫ్ అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ స్కీమ్ను లాంచ్ చేసినా ఇప్పటికీ బెస్ట్ పొజిషన్లో పీపీఎఫ్ ఉంది. ఎవరైతే పెద్దగా రిస్క్ లేకుండా ట్యాక్స్ సేవింగ్ చేస్తూ గ్యారంటీడ్ మెచ్యూరిటీని పొందాలనుకుంటున్నారో వారికి స్కీమ్ ఒక సూపర్ ఆప్షన్. ఇక పీపీఎఫ్ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ని పరిశీలిస్తే సాధారణ డాక్యుమెంట్స్తోనే పోస్ట్ ఆఫీస్తో పాటు ఇతర బ్యాంక్స్లో కూడా పీపీఎఫ్ అకౌంట్ను ఓపెన్ చేయవచ్చు. ఒక సంవత్సరంలో కనీసం ఐదు వందల రూపాయల నుంచి అత్యధికంగా లక్ష యాభై వేల రూపాయల వరకు మీరు డిపాజిట్ చేయవచ్చు. కావాలంటే ఈ అమౌంట్ని ఒక్కసారే లేదా మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేయవచ్చు. పీపీఎఫ్ స్కీమ్ యొక్క సమయం పదిహేను సంవత్సరాలు ఉంటుంది. కాబట్టే అత్యవసర సమయంలో మీకు లోన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, పీపీఎఫ్ స్కీమ్లో సెవెన్ పాయింట్ వన్ జీరో పర్సెంట్ని గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. ఈ వడ్డీ ఆధారంగా ఒక వ్యక్తి సంవత్సరానికి ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేస్తే లక్ష యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు మెచ్యూరిటీ సమయంలో రావడం జరుగుతుంది. ఈ ప్రస్తుత వడ్డీ రేటు ఆధారంగా ఒక వ్యక్తి నెలకు ఐదు వందల రూపాయలే ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే లక్ష యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు ప్లాన్ యొక్క మెచ్యూరిటీ సమయంలో లభిస్తాయి. అలాగే ప్రతి నెల వెయ్యి రూపాయలు డిపాజిట్ చేస్తే మూడు లక్షల పదిహేను వేల ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు, ప్రతి నెల ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తే పదిహేను లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు.
మరియు నెలకి పదివేల రూపాయలని స్కీమ్లో డిపాజిట్ చేస్తే ముప్పై ఒక్క లక్షల యాభై ఐదు వేల ఆరు వందల ఎనభై రూపాయలు మెచ్యూరిటీగా లభిస్తాయి. అలాగే ఒకవేళ ఈ స్కీమ్ యొక్క మ్యాక్సిమం లిమిట్ అయిన లక్ష యాభై వేల రూపాయలను ప్రతి సంవత్సరం మీరు డిపాజిట్ చేయగలిగితే పదిహేను సంవత్సరాల తర్వాత అక్షరాల నలభై లక్షల అరవై ఎనిమిది వేల రెండు వందల పది రూపాయలు మెచ్యూరిటీగా రావడం జరుగుతుంది. ఈ విధంగా తక్కువ మొత్తంతో పీపీఎఫ్ స్కీమ్లో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. ఈ స్కీమ్లో కూడా చక్రవడ్డీ అనేది అప్లై అవుతుంది. లాంగ్ టర్మ్లో గుడ్ రిటర్న్స్ను పీపీఎఫ్ మీకు జనరేట్ చేస్తుంది. నెక్స్ట్ తక్కువ పెట్టుబడి ద్వారా అందరికీ అందుబాటులో ఉండే ఎఫ్డి స్కీమ్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎఫ్డి అంటే ఫిక్స్డ్ డిపాజిట్. ఈ స్కీమ్లో మీ దగ్గర ఉన్న అమౌంట్ అది ఎంతైనా సరే ఒక్కసారే కొంతకాలానికి డిపాజిట్ చేస్తారు. మీ యొక్క డిపాజిట్ అమౌంట్ని ఆధారంగా చేసుకొని గవర్నమెంట్ రెగ్యులర్గా వడ్డీని అందిస్తుంది. ఎప్పుడైతే స్కీమ్ యొక్క సమయం పూర్తవుతుందో అప్పుడు అసలు ప్లస్ దానిపై అంతకాలం లభించే వడ్డీ ఈ రెండింటిని కలిపి మెచ్యూరిటీగా మీకు అందివ్వడం జరుగుతుంది. అందువల్ల రిస్క్ లేకుండా ఎంతైనా అమౌంట్ని డిపాజిట్ చేయడానికి పోస్ట్ ఆఫీస్ ఎఫ్డి స్కీమ్ ఒక best option. Next F D scheme యొక్క ఎలిజిబిలిటీని మనం గమనించినట్లయితే ఈ స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేయడానికి ఎటువంటి ఏజ్ లిమిట్స్ లేవు. పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఎవరైనా సరే అకౌంట్ ఓపెన్ చేసి డిపాజిట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, బేసిక్గా ఎఫ్డి స్కీమ్ యొక్క సమయం ఒక సంవత్సరానికి, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు మరియు ఐదు సంవత్సరాలకి ఉంటుంది. నాలుగు సంవత్సరాల కాల పరిమితితో ఎఫ్డి ఉండదు. ఈ స్కీమ్లో కనీసం ఒక్కసారే వెయ్యి రూపాయల నుంచి అత్యధికంగా ఎంతైనా అమౌంట్ని మీరు డిపాజిట్ చేసుకోవచ్చు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ క్వార్టర్లో ఫిక్స్డ్ డిపాజిట్ యొక్క ఇంట్రెస్ట్ రేట్లను గవర్నమెంట్ ఈ కింది విధంగా డిక్లేర్ చేసింది. వన్ ఇయర్ ఫిక్స్డ్ డిపాజిట్పై six point nine zero percent, two and three years fixed డిపాజిట్పై seven zero percent మరియు ఐదు సంవత్సరాల ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్పై సెవెన్ పాయింట్ ఫైవ్ జీరో పర్సెంట్ను గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. అంటే one, two and three years ఎఫ్డీస్తో పోలిస్తే ఐదు సంవత్సరాల ఎఫ్డీపై ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని మనం గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఈ లేటెస్ట్ వడ్డీ రేట్ల ఆధారంగా మిస్టర్ రామ్ అనే ముప్పై సంవత్సరాల వ్యక్తి ఒక లక్ష రూపాయలను ఒక సంవత్సరానికి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఒక సంవత్సరం తర్వాత లక్ష ఏడు వేల ఎనభై రూపాయలు మెచ్యూరిటీగా రావడం జరుగుతుంది. రెండు లేదా మూడు సంవత్సరాలకి ఎఫ్డీ చేస్తే లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు లభిస్తాయి. అదేవిధంగా ఐదు సంవత్సరాలకి ఒక లక్ష రూపాయలను ఎఫ్డీ చేస్తే ప్రస్తుత వడ్డీ rate seven point five zero percent ఆధారంగా లక్ష నలభై ఐదు వేల రూపాయలు మెచ్యూరిటీగా రావడం జరుగుతుంది. అందువల్ల కనీసం మీరు వెయ్యి రూపాయల నుంచి ఎంతైనా అమౌంట్ని ఫిక్స్ చేసి ఎఫ్డీ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ని పొందవచ్చు. నెక్స్ట్, సింగిల్ డిపాజిట్ ద్వారా తక్కువ సమయానికి చక్రవడ్డీని అందించే మరొక post office popular scheme post office N S C scheme. Friends, N S C అంటే నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్. ఈ పథకంలో పోస్ట్ ఆఫీస్ ద్వారా మీకు ఒక సర్టిఫికేట్ రావడం జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ ఎన్ఎస్సి స్కీమ్ ఈ విధంగా పనిచేస్తుంది. ఈ పథకంలో మీరు ఒక్కసారే కొద్దిగా అమౌంట్ని డిపాజిట్ చేయాలి. స్కీమ్ సమయం మొత్తం వడ్డీ లభిస్తూ కాంపౌండింగ్ జరుగుతుంది. లాస్ట్లో అసలు ప్లస్ మొత్తం వడ్డీతో కూడిన మొత్తాన్ని పోస్ట్ ఆఫీస్ మీకు మెచ్యూరిటీగా అందిస్తుంది. పోస్ట్ ఆఫీస్ ఎన్ఎస్సి స్కీమ్నే ఐదు సంవత్సరాల మ్యూచువల్ ఫండ్ స్కీమ్ అని కూడా పిలుస్తారు.
ఎన్ఎస్సి స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేయడానికి ఎటువంటి ఏజ్ లిమిట్స్ లేవు, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. అలాగే పది సంవత్సరాల లోపు చెవిటి మూగ కలిగిన పిల్లలకు ఎస్పెషల్లీ ఈ స్కీమ్ లాభదాయకం. అలాగే ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ ఎన్ఎస్సి అకౌంట్ ఓపెన్ చేయడమే కాకుండా జాయింట్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ స్కీమ్లో మీరు ఒక్కసారే కనీసం వెయ్యి రూపాయల నుంచి అత్యధికంగా మీరు ఎంతైనా అమౌంట్ని డిపాజిట్ చేసుకోవచ్చు. అత్యధిక డిపాజిట్పై ఎటువంటి లిమిట్ ఉండదు. మరియు ఎన్ఎస్సి స్కీమ్ యొక్క సమయం ఐదు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఈ స్కీమ్ యొక్క interest rate seven point seven zero పర్సెంట్గా గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. ఈ వడ్డీని ఆధారంగా చేసుకుంటే మిస్టర్ సుందరం అనే ఇరవై ఐదు ఏళ్ల వ్యక్తి ఒక్కసారి వెయ్యి రూపాయలు డిపాజిట్ చేస్తే ఐదు సంవత్సరాల తర్వాత పద్నాలుగు వందల యాభై రూపాయలు మెచ్యూరిటీగా లభిస్తాయి. అదే మిస్టర్ సుందరం పదివేల రూపాయలు డిపాజిట్ చేస్తే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, యాభై వేల రూపాయలు డిపాజిట్ చేస్తే డెబ్బై రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు, లక్ష రూపాయలను ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు మరియు మూడు లక్షల రూపాయలను ఒక్కసారి స్కీమ్లో డిపాజిట్ చేస్తే నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయలు మెచ్యూరిటీగా లభిస్తాయి. ఫ్రెండ్స్, ఒకవేళ మిస్టర్ సుందరం ఐదు లక్షల రూపాయలను ఒక్కసారి ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే seven point seven zero percent rate of ఇంట్రెస్ట్తో ఐదు సంవత్సరాల తర్వాత ఏడు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై రూపాయలు సుందరానికి లభిస్తాయి. అంటే చక్రవడ్డీని అందించే ప్రతి స్కీమ్లో కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదైతే ఎక్కువ అమౌంట్ మీ దగ్గర ఉంటుందో దాన్ని సేఫ్ అండ్ ఫిక్స్గా ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్, దేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన కేంద్ర ప్రభుత్వ పథకం సుకన్య సమృద్ధి యోజన. ఫ్రెండ్స్, దేశంలో ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రుల యొక్క పిల్లల చదువుకి, వివాహానికి మరియు ఇతర ఖర్చులకు సహాయపడే ఆర్థిక భరోసానిచ్చే ప్రభుత్వ పథకం సుకన్య సమృద్ధి యోజన. ప్రధానంగా బాలికల భవిష్యత్తుకు ఉపయోగపడే బెస్ట్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. ఫ్రెండ్స్, ఈ స్కీమ్ ద్వారా సంవత్సరానికి కనీసం రెండు వందల యాభై రూపాయల నుంచి అత్యధికంగా లక్ష యాభై వేల రూపాయల మధ్య మీరు పొదుపు చేసుకోవచ్చు. అలాగే డిపాజిట్ అమౌంట్పై చక్రవడ్డీ లభిస్తుంది మరియు ఎప్పుడు ఎక్కువ వడ్డీ అనేది ఈ స్కీమ్లో మీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే సుకన్య సమృద్ధి యోజన ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ కాబట్టి దీర్ఘకాలంలో పెట్టుబడిపై మంచి ఆదాయం మీరు పొందవచ్చు. ఇక స్కీమ్ యొక్క బెనిఫిట్స్ను పరిశీలిస్తే పెట్టుబడిపై వన్ శాతం గవర్నమెంట్ గ్యారంటీతో పాటు ఖచ్చితమైన రిటర్న్స్కి భరోసా ఉంటుంది. పది సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క ఆడపిల్లకి ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఒక కుటుంబంలో అత్యధికంగా ఇద్దరు పిల్లలు ఈ స్కీమ్కి అర్హులు. కానీ ఫ్రెండ్స్, కొన్ని సందర్భాలలో అంటే కవలలు జన్మించే సందర్భంలో ఒక ఫ్యామిలీలో ముగ్గురు ఆడపిల్లల వరకు ఈ స్కీమ్ను అప్లై చేసుకోవచ్చు. ఈ స్కీమ్ యొక్క సమయం ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఉంటుంది. కానీ మీరు మాత్రం మొదటి పదిహేను సంవత్సరాలు మాత్రమే డబ్బులు చెల్లిస్తే సరిపోతుంది. మిగిలిన ఆరు సంవత్సరాలు ఎటువంటి డిపాజిట్ చేయకుండానే వడ్డీ యాడ్ అవుతూ వస్తుంది. ఈ విధంగా లభించే మొత్తం అమౌంట్ ఇరవై ఒకటవ సంవత్సరం మెచ్యూరిటీగా అమ్మాయికి గవర్నమెంట్ అందిస్తుంది.
నెక్స్ట్ ఇన్ కేసు ఇరవై ఒక్క సంవత్సరాల లోపు మీకు అమౌంట్ అవసరం అయితే పార్షియల్ విత్డ్రాల్ రూపంలో చిల్డ్రన్ యొక్క ఎడ్యుకేషన్, మ్యారేజ్ సంబంధించి అమౌంట్ విత్డ్రా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ను ఉదాహరణ ద్వారా చూద్దాం. ఫ్రెండ్స్, పోస్ట్ ఆఫీస్ ఎనిమిది పథకాల వడ్డీ రేట్లతో కంపేర్ చేస్తే సుకన్య సమృద్ధి యోజనలో ఎక్కువ వడ్డీ లభిస్తుంది. ఎలా అంటే ఇరవై మూడు డిసెంబర్కి ఈ స్కీమ్ యొక్క వడ్డీ రేటు ఎయిట్ పాయింట్ జీరో అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్గా గవర్నమెంట్ పెంచడం జరిగింది. ఉదాహరణకు రాధా అనే పది సంవత్సరాల లోపు బాలిక పేరుతో మీరు సుకన్య సమృద్ధి యోజనలో అకౌంట్ ఓపెన్ చేసి ప్రతి నెల ఐదు వందల రూపాయలను డిపాజిట్ చేసినట్లయితే eight point two zero rate of ఇంట్రెస్ట్తో రెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల ఐదు రూపాయలు ప్లాన్ యొక్క ఇరవై ఒకటో సంవత్సరం మెచ్యూరిటీగా రావడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల వెయ్యి రూపాయలను ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే ఐదు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల పది రూపాయలు లభిస్తాయి. నెలకు రెండు వేల రూపాయల డిపాజిట్పై పదకొండు లక్షల తొమ్మిది వేల రెండు వందల ఇరవై రూపాయలు, నెలకు మూడు వేల రూపాయల డిపాజిట్పై పదహారు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయలు. అలాగే ప్రతి నెల మీరు ఐదు వేల రూపాయలు ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే ఇరవై ఏడు లక్షల డెబ్బై మూడు వేల యాభై ఏడు రూపాయలు మరియు ప్రతి నెల పదివేల రూపాయలను ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే యాభై ఐదు లక్షల నలభై ఆరు వేల రూపాయలు. ఒకవేళ మీరు కనుక ఈ స్కీమ్ యొక్క మ్యాక్సిమం లిమిట్ లక్ష యాభై వేల రూపాయలను ప్రతి సంవత్సరం డిపాజిట్ చేస్తే అక్షరాల డెబ్బై ఒక్క లక్షల ఎనభై రెండు వేల రూపాయలు ఈ స్కీమ్ ద్వారా మెచ్యూరిటీని పొందవచ్చు. అంటే ఓవరాల్గా ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు ఈ స్కీమ్లో డిపాజిట్ చేసి మంచి రిటర్న్స్ పొందవచ్చు. ఫ్రెండ్స్, ఎవరైతే వారి యొక్క నెలవారీ జీతం లేదా రెగ్యులర్ బిజినెస్లో వచ్చే ఆదాయంతో సంబంధం లేకుండా ప్రతి నెల ఒక ఫిక్స్ రెగ్యులర్ ఆదాయాన్ని పొందాలనుకుంటున్నారో వారికి పోస్ట్ ఆఫీస్ ఎంఐఎస్ స్కీమ్ ఒక బెస్ట్ ఆప్షన్. ఎంఐఎస్ అంటే మంత్లీ ఇన్కమ్ స్కీమ్. ఇది ఒక వన్ టైం డిపాజిట్ స్కీమ్. అంటే ఈ స్కీమ్లో మీరు కేవలం ఒక్కసారే అమౌంట్ డిపాజిట్ చేయాలి. అప్పుడు మీ యొక్క డిపాజిట్ అమౌంట్ని బేస్ చేసుకొని ప్రతి నెల వడ్డీని నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తుంది. అది కూడా వచ్చే ఐదు సంవత్సరాలు కంటిన్యూగా. మరియు మీరు స్కీమ్ ప్రారంభంలో ఎంతైతే అమౌంట్ డిపాజిట్ చేస్తారో ఆ అమౌంట్ను స్కీమ్ సమయం కంప్లీట్ అయిన తర్వాత మీకు యథావిధిగా రిటర్న్ చేస్తుంది. ఓవరాల్గా డిపాజిట్ పై లభించే వడ్డీని మీకు నెల నెల అందిస్తుంది. నెక్స్ట్, భారతదేశ నాగరికత కలిగిన వ్యక్తులు ఎవరైనా ఎంఐఎస్ స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ అకౌంట్ ఓపెన్ చేసి సింగిల్ అండ్ జాయింట్ అకౌంట్ రూపంలో డిపాజిట్ చేయవచ్చు. బేసిక్గా ఎంఐఎస్ స్కీమ్ యొక్క సమయం ఐదు సంవత్సరాలుగా ఉంటుంది. ఈ స్కీమ్లో ఒక్కసారి కనీసం వెయ్యి రూపాయల నుంచి మ్యాక్సిమం సింగిల్ అకౌంట్ అయితే తొమ్మిది లక్షల రూపాయలు, జాయింట్ అకౌంట్ అయితే పదిహేను లక్షల రూపాయల వరకు మీరు డిపాజిట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఎంఐఎస్ స్కీమ్లో seven point four zero percent వడ్డీ లభిస్తుంది. ఈ వడ్డీ ఆధారంగా ఒక వ్యక్తి ఒక్కసారే పదివేల రూపాయలు డిపాజిట్ చేస్తే అతనికి ప్రతి నెల అరవై రెండు రూపాయలు వచ్చే ఐదు సంవత్సరాల వరకు లభిస్తాయి. యాభై వేల రూపాయల డిపాజిట్పై మూడు వందల ఎనిమిది రూపాయలు, లక్ష రూపాయల డిపాజిట్పై ఆరు వందల పదహారు రూపాయలు, రెండు లక్షల రూపాయల డిపాజిట్పై పన్నెండు వందల ముప్పై మూడు రూపాయలు మరియు ఐదు లక్షల రూపాయలను ఒకసారి డిపాజిట్ చేస్తే ప్రతి నెల మూడు వేల ఎనభై మూడు రూపాయలు వచ్చే ఐదు సంవత్సరాల వరకు లభిస్తాయి.
అలా కాకుండా ఒకవేళ ఈ స్కీమ్ యొక్క సింగిల్ డిపాజిట్ లిమిట్ తొమ్మిది లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే ప్రతి నెల మీకు ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, జాయింట్ అకౌంట్ రూపంలో పదిహేను లక్షలు డిపాజిట్ చేస్తే తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయల చొప్పున ప్రతి నెల రెగ్యులర్గా ఐదు సంవత్సరాల పాటు లభిస్తాయి. ఆ తర్వాత లాస్ట్లో మీ యొక్క డిపాజిట్ అమౌంట్ ఎంతైతే అంత రిటర్న్ చేసి అకౌంట్ క్లోజ్ చేస్తుంది. అంటే ఓవరాల్గా ఎవరి దగ్గర అయితే ఎక్కువ అమౌంట్ ఉంటుందో వారికి మాత్రమే ఈ స్కీమ్ బాగా యూజ్ఫుల్. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్ యొక్క మరొక సేవింగ్ పథకం post office K V P scheme. K V P అంటే kisan vikas patra. ఈ స్కీమ్లో మీరు ఎంత అమౌంట్ని డిపాజిట్ చేస్తే దానికి రెట్టింపు అమౌంట్ని మీకు పోస్ట్ ఆఫీస్ అందిస్తుంది. అంటే వెయ్యికి రెండు వేలు, యాభై వేలకు లక్ష, లక్షకు రెండు లక్షలు, ఐదు లక్షలు పది లక్షలు, ఇలా మీ డబ్బుని కొంత సమయానికి రెట్టింపు చేసి ఇవ్వడం ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం. ప్రజలలో దీర్ఘకాలిక ఆర్థిక క్రమశిక్షణను ప్రోత్సహించడం కొరకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే ఈ స్కీమ్ను గవర్నమెంట్ ప్రారంభం చేసింది. ఇక ఈ స్కీమ్ యొక్క అర్హతలు పరిశీలిస్తే ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్కి అర్హులే. ఈ స్కీమ్లో మీరు అకౌంట్ ఓపెన్ చేయగానే ఒక సర్టిఫికేట్ని గవర్నమెంట్ మీకు ఇస్తుంది. కనీసం ఒక్కసారి వెయ్యి రూపాయల నుంచి ఎంతైనా అమౌంట్ని మీరు కేవీపీ స్కీమ్లో డిపాజిట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ యొక్క పెట్టుబడి రెట్టింపు కావడానికి ప్రజెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆధారంగా తొమ్మిది సంవత్సరాల ఏడు నెలల కాల సమయం పడుతుంది. ఇన్ కేసు ఈ మధ్యలో మీకు అమౌంట్ అవసరం అయితే లోన్ తీసుకోవచ్చు, లేదా పార్షియల్ విత్డ్రా రూపంలో కొంత అమౌంట్ని కూడా మీరు విత్డ్రా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈ స్కీమ్లో seven point five zero percent rate of ఇంట్రెస్ట్ని government అందిస్తుంది. ఆ వడ్డీ ఆధారంగా మీరు ఎంత అమౌంట్ డిపాజిట్ చేసినా సరే తొమ్మిది సంవత్సరాల ఏడు నెలల కాలానికి రెట్టింపు అయి మీకు లభిస్తుంది. అది పదివేలు అయితే ఇరవై వేలు, ఇరవై వేలు అయితే నలభై వేలు, లక్షకు రెండు లక్షలు, పది లక్షలకు ఇరవై లక్షలు, ఈ విధంగా తొమ్మిది సంవత్సరాల ఏడు నెలల్లో మీ డబ్బును రెట్టింపు చేసి మీకు అందిస్తారు. ఎవరి వద్ద అయితే అవసరాలకు మించి పెద్ద మొత్తంలో అమౌంట్ ఉంటుందో వారు సింగిల్ ఇన్వెస్ట్మెంట్గా kisan vikas patra స్కీమ్లో డిపాజిట్ చేసుకోవచ్చు. Next and last post office saving scheme అరవై సంవత్సరాల వయసు పైబడిన వ్యక్తులకు అత్యధిక వడ్డీని అందిస్తూ రెగ్యులర్ ఇన్కమ్ భరోసాను అందించే కేంద్ర ప్రభుత్వ పథకం సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉండి మీ ఇంట్లో అమ్మమ్మ తాతయ్యలు ఉంటే వారి పేర్లపై అకౌంట్ ఓపెన్ చేసి ఈ బెనిఫిట్స్ నేరుగా మీరు అకౌంట్లో పొందవచ్చు. ఈ స్కీమ్ యొక్క సమయం ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఈ స్కీమ్లో మీరు ఒక్కసారే కొద్దిగా అమౌంట్ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఆ అమౌంట్ బేస్ చేసుకొని మీకు రెగ్యులర్గా వడ్డీ డబ్బును గవర్నమెంట్ అకౌంట్లో జమ చేస్తుంది. ఐదు సంవత్సరాల తర్వాత మీరు జమ చేసిన మొత్తం అమౌంట్ని తిరిగి యథావిధిగా మీ అకౌంట్లో రిటర్న్ చేస్తుంది. ఇక స్కీమ్ యొక్క ఫెసిలిటీస్ను గమనిస్తే అరవై సంవత్సరాలు నిండిన సాధారణ వ్యక్తులు, government retired employees, volunteer retirement employees ఈ స్కీమ్కి అర్హులు. ఈ స్కీమ్ యొక్క మినిమం డిపాజిట్ అమౌంట్ వచ్చి వెయ్యి రూపాయలు మాత్రమే. అత్యధిక డిపాజిట్ ఇది వరకు పదిహేను లక్షల రూపాయలు మాత్రమే ఉండేది. కానీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఈ పరిధిని ముప్పై లక్షలుగా పెంచడం జరిగింది.
అలాగే ఈ స్కీమ్ యొక్క సమయాన్ని కావాలనుకుంటే మరొక మూడు సంవత్సరాలకి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. దీనితో పాటుగా ప్రీమెచ్యూర్ క్లోజర్, అకౌంట్ ట్రాన్స్ఫర్ వంటి బెనిఫిట్స్ ఈ స్కీమ్లో అందుబాటులో ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ప్రజెంట్ ఈ స్కీమ్లో eight point two zero percent వడ్డీ లభిస్తుంది. అందువల్ల అరవై సంవత్సరాలు నిండిన వ్యక్తి ఎవరైనా లక్ష రూపాయలు ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే ప్రతి మూడు నెలలకు ఒకసారి రెండు వేల యాభై రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల పాటు లభిస్తాయి. అలాగే రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే నాలుగు వేల ఒక వంద, మూడు లక్షలు డిపాజిట్ చేస్తే ఆరు వేల నూట యాభై రూపాయలు, ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే పదివేల రెండు వందల యాభై రూపాయలు, ఆరు లక్షల డిపాజిట్పై ప్రతి మూడు నెలలకు ఒకసారి పన్నెండు వేల మూడు వందల రూపాయలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్కీమ్లో పది లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే ఇరవై వేల ఐదు వందల రూపాయలు, ఒకవేళ స్కీమ్ యొక్క మ్యాక్సిమం అమౌంట్ అయిన ముప్పై లక్షల రూపాయలను ఒకసారి డిపాజిట్ చేస్తే అరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు ప్రతి మూడు నెలలకు ఒకసారి చొప్పున వచ్చే ఐదు సంవత్సరాల పాటు రావడం జరుగుతుంది. లాస్ట్లో మీ యొక్క ముప్పై లక్షల రూపాయలు యథావిధిగా పోస్ట్ ఆఫీస్ రిటర్న్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా వేరువేరు అవసరాలకు అనుగుణంగా వేరువేరు స్కీమ్స్ని గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఇవి పోస్ట్ ఆఫీస్ కొత్త వడ్డీ రేట్లతో అన్ని స్కీమ్స్కి సంబంధించిన వివరాలు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీకు నచ్చిన స్కీమ్ని కింద కామెంట్ రూపంలో కంపల్సరీ తెలియజేయండి. Thanks for watching.